రాయలసీమలోని 8,000 చెరువులను పునరుద్ధరించాలన్నమాట. ఇప్పుడు రాయలసీమలోని 8,000 నుంచి 10,000 చెరువులు శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని పునరుద్ధరించాలి. అంటే రాయల చెరువులు ఏమయ్యాయని మనం అసలు ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు చూద్దాం దీని గురించి. విజయనగర చక్రవర్తిగా ఉన్న శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించారు. ఆ కాలంలోని ఆయన విజయనగర సామ్రాజ్య చక్రవర్తిగా 1509 ఫిబ్రవరి 4 నుంచి 1529 అక్టోబర్ 17 వరకు పాలించిన రాయలు శ్రీకృష్ణదేవరాయలు ఆంధ్ర భోజుడిగా, సాహితీ సమ్రాంగుడిగా, సార్వభౌముడిగా ప్రసిద్ధి చెందారు. అష్ట దిగ్గజాలతో తెలుగు సాహిత్య పర్వాలు తొక్కించారు. తానే అమూల్యం ఆముక్తమాల్యద అనే ప్రబంధకాన్ని కూడా రచించారు. సాహిత్యానికి ఆయన సేవలు అచంద్ర తార్కాణంగా నిలిచాయి. అయితే ఆయన నిర్మించిన చెరువుల గురించి వాటి ఫలితాలుగా రాయలసీమ వీధుల్లో రత్నాల రాసుగా అమ్మిన చరిత్ర కనుమరుగైపోయింది. ఎందుకంటే ఆయన చెరువు నిర్మించారు, దాని ఫలితంగా మన రాయలసీమలోనే విపరీత సంపద పోగైంది. అప్పట్లో రత్నాలు రాసులుగా పోసి అమ్మేవారు. ఎందుకంటే రాయలసీమ చెరువులు అంత సారంగా ఉండేవారు అన్నమాట. ప్రస్తుతం రాయలసీమ చెరువులు ఎండిపోయాయి, రత్నాలు రాళ్ళు అయ్యాయి. సేద్యాన్ని ప్రోత్సహించడానికి విజయనగర పాలకులు శక్తివంచన లేకుండా కృషి చేశారు. బ్రిటిష్ పాలకులు కూడా విసిగిపోయే విధంగా విజయనగర రాజు చెరువులు తవ్వించారు. అనువైన ప్రతి చోట చెరువులు నిర్మించారు. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల చెరువులు తవ్వించి కర్షకుడి జీవితంలో వెలుగు నింపారు. రాయలసీమ రత్నాలసీమగా మార్చారన్నమాట. కాలం మారిన ప్రత్యామ్నాయాలు అందుబాటులో లేని చోట చెరువులను వినియోగంలో ఎంచుకోవాలని అనివార్యమని గ్రహించారు. కానీ ప్రస్తుతం అలాంటి శ్రద్ధ స్పృహ కానరావటం లేదు. దాని ఫలితం కనిపిస్తుంది. 8,000 చెరువులను శిథిలం చేసుకుని రాయలసీమ రత్నాలసీమ రాయలసీమగా మార్చాం మనం ఇప్పుడు. రాయలవారంటే సీమ ప్రాంత అపర భగీరథుడని చెబితే అతిశయోక్తి కాదు. రాయలసీమ ఆనాటి విజయనగర సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. వలస పాలన సీమ ప్రాంతానికి కలెక్టర్గా ఉన్న థామస్ మన్రో 1801 నుండి 1807 ఇక్కడ చెరువుల గురించి ఇలా రాశారు. ఈ ప్రాంతంలో కొత్త చెరువులు నిర్మించడానికి ప్రయత్నించడం వ్యర్థం. అనువైన ప్రతి చోట పూర్వమే చెరువులు తవ్వారు. అంటే థామస్ మన్రో 1801 1807 మధ్యన ఇలా రాశాడనమాట. ఈ ప్రాంతంలోని చెరువులు కొత్తగా నిర్మించడం వేస్ట్, ఎందుకంటే ప్రతి చోట పూర్వమే చెరువులు తవ్వారు. కడప ప్రాంతంలోని ఒక తాలూకాలో 3574 చదరపు మైళ్ళ వైశాల్యంలో 4194 చెరువులు ఉన్నాయని ఆయన థామస్ మన్రో తన కలెక్టర్గా ఉన్న టైంలో రాసుకుని వచ్చారు. విజయనగర చక్రవర్తులు కావలసిన చెరువులు తవ్వి రైతులను ఆకర్షించి రాజ్యాన్ని సుభిక్షం చేశారని తన ఆముక్తమాల్యద రాయలవారు కూడా రాసుకుని వచ్చారు. దేశ సౌభాగ్య సిద్ధికని మూలం కాలువలు తవ్వించడమని కూడా రాసుకుని వచ్చారు. అంటే చిన్న కమతాల్లో కూడా చెరువులు, కుంటలు, కాలువలు తవ్వించి రైతులు తక్కువ పన్నులు భూములు ఇస్తే వారు అవి వృద్ధిలోకి తెస్తారని, ప్రభుత్వ కోసం నిండుతుందని, రాజుకు ధర్మపౌరుడని కీర్తి దక్కుతుందని, అది ఆనాటి రాజధర్మం అని రాసుకుని వచ్చారు. పోర్చుగీస్ యాత్రికుడు రాయలవారి సమకాలికుడు న్యూనిజ్ కూడా వ్యాఖ్య కూడా దీన్నే ఆవిష్కరిస్తుంది. రాయలవారు అనేక చెరువులు తవ్వించినందున వ్యవసాయం అభివృద్ధి చెందిందని కూడా రాసుకుని వచ్చాడు ఆ విదేశీ యాత్రికుడు. కేవలం పాలకులే కాక మంత్రులు, వారి భార్యలు కూడా చెరువులు నిర్మించినట్టు చరిత్రలో చెబుతుంది. వైఎస్ఆర్ కడప జిల్లాలోని సిద్ధవటం చెరువును క్రీస్తు శకం 1527లో మల్ల అనంత భూపాలుడు కూడా తవ్వించారు. అంటే ఆ కాలంలో రాజులే కాకుండా మంత్రులు, వారి భార్యలు కూడా చెరువులు తవ్వించారు. దానికి ఉదాహరణ కడప జిల్లాలోని సిద్ధవటం చెరువు అన్నమాట. అనంత భూపాలు తవ్వించాడు 1527లో. ఈ కొద్దిపాటి చారిత్రక అధ్యయనం బట్టి చూస్తే విజయనగర రాజుల కాలంలో నీటిపారుదల వ్యవస్థ ఒక యజ్ఞంలా చేపట్టాలని తెలుస్తుంది. చెరువులు తవ్వకం వెనక దృష్టిని కూడా న్యూనిజ్ వివరించాడు. నదులు ఎక్కువగా లేని నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో వర్షపు నీటిని భద్రపరిచి నిల్వ చేయడానికి ఐరోపాలో మాదిరిగా చెరువుల నిర్మాణం చేపట్టారని న్యూనిజ్ చెప్పాడనమాట, రాసుకుని వచ్చారు. చెరువులు నిర్మించిన తర్వాత వాటి కింద సాగు భూమిపై పన్ను రాయితీ కల్పించారని, వ్యవసాయాభివృద్ధి ద్వారా అనేక రకాల వ్యాపార పంట కూడా ప్రోత్సహించారని, ప్రజలకు పుష్కలంగా ఆహారము, రాజ్యానికి విశేషంగా ఆదాయం లభించడంతో వర్తక వాణిజ్యాలు పెరిగాయని, పట్టణాలు నగరాలు కూడా విస్తరించాయని, దీని ఫలితమే కళలు, సాహిత్యము, ఆలయాలు, రాజగోపురాలు, ఈ వైభవం అంతా ఈ చెరువులు సమృద్ధిగా ఉండడం వల్ల కారణమని రాసుకుని వచ్చారు. నీటి నిల్వ చేయడానికి భారీ ఆనకట్టలు, నీటిపారుదల కాలువలు నిర్మించారని, రాయలనాడు చెరువులు బుక్కరాయ చెరువు, నాగవ్వ చెరువు, బచ్చపు చెరువు, బాబాయి చెరువు, అనంతపురం చెరువు, కంభం చెరువు, నంద్యాల చెరువులు అనేక నీటికి దర్శనమిస్తున్నాయి. అప్పట్లోనే ఆ పెద్ద చెరువులు ఏంటంటే బుక్కరాయ చెరువు, నాగవ్వ చెరువు, బచ్చపు చెరువు, బాబాయ్య చెరువు, అనంతపురం చెరువు, కంభం చెరువు, నంద్యాల చెరువులు అనమాట. ఇవి ఇప్పటికీ దర్శనం. ఇవన్నీ రాయలసీమ కాలంలోనే ఏర్పడ్డాయి. అయితే కొన్ని కనుమరుగై కొన్న కర్నూలు జిల్లాలో అమ్మనాయనపేట చెరువు, అవుకు, ఖమ్మం చెరువులు ఈ కాలంలో నిర్మించినవి. పెనుగొండలోని బుక్క చెరువును బుక్కరాయల సూచనతో నిర్మించారు. చెరువుల అభివృద్ధిలో వలస పాలన కన్నా మన పాలన మెరుగైందా అనే ప్రశ్న కూడా మనం అసలు చూసుకోవాలి. ఎందుకంటే 1954-55లో చెరువుల కింద ఆంధ్రప్రదేశ్లోని 24 లక్షల హెక్టార్లు భూమి ఉండగా 2000 నాటికి అది కేవలం 7 లక్షల హెక్టార్లకే తగ్గిపోయింది. ఇది రాయలసీమలోనే ఎక్కువగా జరిగింది.
ప్రజలు, ప్రభుత్వాలు చెరువుల మరమ్మతును చేపట్టలేదు. భారీ ప్రాజెక్టులు వైపే మొగ్గారు. కానీ తక్కువ వ్యయంతో కూడిన చెరువులను చిన్నచూపు చూశారు. ఫలితంగా 1956లో 39% నికర సాగు చెరువుల కింద రాష్ట్రంలో ఉండగా 2002 నాటికి 2.18% తగ్గింది. 1956లో 39% చెరువుల కింద సాగేది, కానీ 2002కి 2% తగ్గిపోయింది. చెరువుల కింద సాగు 1956 2000 మధ్య కాలంలో తెలంగాణ 25%, రాయలసీమలో 19%, కోస్తాంధ్రలో 20% తగ్గిందని చెప్పుకుని వస్తున్నారు. రాయలసీమను పాలకులు తొలి నుంచి బల రాజకీయ సీమగా మార్చారు. శ్రీబాగ్ ఒప్పందాన్ని ఉల్లంఘించారు. కృష్ణా పెన్నార్ ప్రాజెక్టులను వ్యతిరేకించి రాయలసీమ అన్యాయం చేశారు. నాగార్జున సాగర్ నుంచి సీమకు నీరు లేకుండా చేశారు. శ్రీశైలం కుడి బ్రాంచ్ కెనాల్ నిర్లక్ష్యం చేసి ఎడమ కాలువల ద్వారా పథకాన్ని రూపొందించారు. రాయలసీమ ఒరిగేదేమీ లేదు. పొడుగుతో తుంగభద్ర కుచించిపోయింది. జలాలు ప్రస్తుతం రాయలసీమ అవసరాల కోసం నిర్మిస్తున్న ప్రాజెక్టులకు కృష్ణానది జలాలు లభిస్తాయని గ్యారంటీ ఎవరిస్తున్నారు? ఎవరూ ఇవ్వట్లేదు. రాయలసీమ ప్రాజెక్టు కేటాయించిన నికర జలాలు తప్ప మిగులు జలాలు లభ్యత ఉండదని నిపుణులు కూడా అభిప్రాయపడుతున్నారు. రాయలసీమ ప్రాజెక్టు ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడితే తప్ప సాగునీటి అవసరాలు తీరవని కొంతమంది చెబుతున్నారు కూడాను. రాయల చెరువును పునరుద్ధరిస్తే తప్ప పనిపాట అంటే రాయల చెరువులను అంటే రాయలసీమ కాలంలోనే ఉన్న 10,000 చెరువులను పునరుద్ధరిస్తే అందరికీ పని లభిస్తుంది, ప్రశాంతంగా ఉంటారు అందరూ. కడుపు నిండినోడు ఊరుకోడని సామెత. తక్షణ చెరువుల మరమ్మతులు చేపట్టి సాగు తాగునీరు ఇవ్వాలి. హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలో అనేక చెరువులు నింపవచ్చు. హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా అనేక చెరువులు నింపవచ్చు, సాగును పెంచవచ్చు. గాలేరు నగరి కాలువల ద్వారా కడప, చిత్తూరు జిల్లాలో చెరువులు నింపవచ్చు. దాదాపుగా 8,000 నుంచి 10,000 చెరువులు ప్రస్తుతం శిథిలావస్థలో. వాటిని వనరులు కల్పిస్తే రాయలసీమ రత్నాలసీమ అవుతుంది. Upper Bhadra lift irrigation project 5,300 కోట్లకు కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించడంతో తుంగభద్ర నుంచి 29 టీఎంసీల నీటిని సెంట్రల్ కర్ణాటక తరలించుకునేందుకు వీలు కలిగింది. అప్పర్ భద్ర ప్రాజెక్టుకి ఓకే చేశారు కదా, దీనివల్ల రాయలసీమ కొంత నష్టమే. దీంతో కర్నూలు, అనంతపురం చేసే తాగునీటి అవసరాలకు కొరత ఏర్పడినట్లే. అలాంటి మేజర్ లిఫ్ట్ ఇరిగేషన్ రాయలసీమ ఎడారి కావాల్సిందే. ఎందుకంటే రాయలసీమ ప్రధాన నీటి వనరు తుంగభద్ర. ఈ ప్రాజెక్ట్ నీటిని ఎగువ దిగువ కాలువలు, కేసీ కెనాల్ ద్వారా సీమ రైతులు వినియోగించుకుంటున్నారు తుంగభద్ర ప్రాజెక్టు నీటిని. కానీ తుంగభద్ర నుంచి అప్పర్ భద్ర నిర్మించడం వల్ల చాలా ఇబ్బంది వస్తుంది.
ఇక కేసీ కెనాల్ ఉంది. ఎగువ కాలువ కింద సుమారు 3 లక్షల ఎకరాలు ఉంది. అది సాగు అవడం అప్పర్ భద్రతో కష్టమే. కృష్ణా, తుంగభద్ర, పెన్నా నీటిని ముందు రాయలసీమ వాళ్ళు వాడుకున్నాకే తర్వాత ఎవరైనా అన్న శ్రీబాగ్ ఒప్పందం చేసుకున్నాకే రాయలసీమ వాళ్ళు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఉద్యమంలో పాల్గొన్నారు. రాయలసీమ రాజధాని త్యాగం కూడా చేసి ఆంధ్రప్రదేశ్ ఏర్పడడానికి కృషి చేశారు. అన్ని త్యాగాలు సీమవాసులు చేసినా చివరికి సీమకు మిగిలింది శూన్యం. రాజధాని పోయే కృష్ణా నీరు లేక, తుంగభద్ర నీరు లేదు, పెన్న ఎండిపోయింది. వీటిని రక్షించుకోవాలంటే ప్రత్యేక రాష్ట్ర అవసరమని కొంతమంది చెప్తున్నారు. ముఖ్యమంత్రి నుంచి రాష్ట్ర మంత్రులు రాయలసీమ నాయకులే. రాయలసీమ జల రాజకీయ సీమగా మిగిలింది. త్యాగాల సీమను సీతకను కూడా ఇక్కడ జరిగింది. రాజులు జన్మించిన దేశంలో రాజ్యాలు ఏలిన వారు గతంలో ఇంకేమైనా చేసినా ఇప్పుడు రాయలసీమలో చెరువులు రక్షించక తప్పదు. ఎందుకంటే రాయలసీమలో దాదాపు 8,000 చెరువులు ఎండిపోయి ఉన్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.